అండి అందరికీ. నైట్ అన్నం ఉంటే మనము పడేస్తాం, లేదంటే పులిహోర వేసుకొని తింటాం కదా. అలా కాకుండా పులిహోర వేస్తే అందరికి ఇష్టం ఉండకపోవచ్చు కాబట్టి నేను ఒకటి తాలింపన్నం చూపిస్తాను. తాలింపన్నము చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేద్దాము. తాలింపన్నం కోసం ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అండ్ పల్లీలు వేసుకొని కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇంకా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం కలుపుకొని దీంట్లోకి కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లోకి అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకొని కొంచెం అది చద్దన్నం చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం సేపు వేడి చేయాలి అట్లనే, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక కర్రీలాగా అయిపోతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది తింటే మాత్రము. ఇప్పుడు దీంట్లోకి అన్నం వేసేద్దాం. ఇక అన్నం వేసుకొని కలుపుకోవాలి. అన్నం వేసుకొని మొత్తం కలపాలి, మొత్తం కలిసేలాగా కలపాలి. కలుపుకున్న తర్వాత చూపిస్తా. మొత్తం కలిపిన తర్వాత ఎంత బాగుందో చూడండి. ఇది కొంచెం సేపు వేడవ్వనివ్వాలి. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి మనము కూర మార్నింగ్ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అప్పుడు మనం కర్రీస్ ఏం చేయకపోతే ఇట్లా వేసి కూడా టిఫిన్ బాక్స్లో పెట్టవచ్చు వేడన్నంతో, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అట్లా చేస్తుంటా. ఏదన్నా కర్రీస్ చేయనప్పుడు పులిహోర ఒకసారి, ఇట్లా ఒకసారి, అండ్ టమాటో రైస్, పుదీనా రైస్ అట్లా చేస్తుంటా అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పల్లీలు వస్తుంటాయి కదా, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్కటి వస్తుంటే చాలా కొంచెం కారంగా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా వీడియో ఇట్లా కావాలి అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇది ఈ మెథడ్ అయితే ఫాలో అయితే చాలా బాగుంటుంది. చద్దన్నం వేస్ట్ కాకుండా ఉంటుంది అండ్ టేస్టీగా తిన్నట్టు ఉంటుంది. కూర కంటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఇది. చూడండి చాలా బాగుంది కదా. అందరికీ తెలిసే ఉంటుంది ఇట్లా చేసుకోవడము, కానీ కొందరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని నేను చేసిన. ఎట్లుందో కామెంట్ కూడా వేయండి. సరే అండి, బాయ్ మరి.